Hi friends, ఈ వీడియోలో back open blouse front పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ బాడీకి అద్దినట్టుగా ఎక్కడ టైట్గా పట్టినట్టు లేకుండా నీట్గా కుదరాలి. అలాగే ఇక్కడ పిక్లో చూపించిన విధంగా బ్లౌజ్ ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి. ఎక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ కానీ బ్యాక్ పార్ట్లో లూజ్ అనేది లేకుండా బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చూద్దాం. ఫస్ట్ అయితే back open blouse కాబట్టి మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి ఓపెన్స్ నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్ అటువైపు ఉందన్నమాట. ఇటు సైడు నీట్గా క్లాత్ ఉండడం కోసం స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు థర్టీ టూ థర్టీ ఫోర్ ఇలా స్మాల్ సైజ్ బ్లౌజెస్ని చూపించమని, అందుకోసమే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ థర్టీ ఫోర్ ఇంచెస్ అంటే ముప్పై నాలుగు చెస్ట్ లూజ్ కాబట్టి ముప్పై నాలుగు నాలుగు చేత భాగిస్తే ఎనిమిదిన్నర ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఖర్చు కోసం one and half inch extra అనమాట. ఇలా టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ బ్లౌజ్ హైట్ వచ్చేసి అంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ముప్పావు ఇంచెస్, పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. టోటల్గా ఇలా వన్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను కదా, సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ కాబట్టి షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందువల్ల ఇక్కడ ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసేసి షోల్డర్ స్ట్రిప్ మాత్రం ఒకటి ముప్పావు ఇంచెస్ మాత్రమే కావాలన్నారు. అంటే షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఉండాలి, నెక్స్ట్ చాలా బ్రాడ్గా ఉండాలన్నమాట. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం మార్క్ చేయాలి, ఫిట్టింగ్ నీట్గా వచ్చేలా మార్క్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డౌన్ ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. క్లయింట్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి. ఇలా మనకి arm hole down five and half inches, ఇటు సైడ్ షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ కార్నర్లో ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే మనకి ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కడ ఒక్క వ్రింకిల్ అంటే ఒక్క ముడత అనేది కూడా రాదనమాట. నెక్స్ట్ షోల్డర్ని కరెక్ట్గా వాళ్ళ బాడీకి తగినట్టుగా ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ ఒక్క ముడత అనేది కూడా రాదనమాట. ఆ బ్లౌజెస్ని నేను కట్ చేసి స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే నేను ఎన్నో బ్లౌజెస్ని నా మెథడ్లో నాకు ఫిట్టింగ్ వచ్చేలా రెడీ చేసుకుంటాను. కానీ కస్టమర్ బ్లౌజెస్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసి స్టిచ్ చేయడమే అసలు ఛాలెంజ్ అనమాట. క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి, అలాగే వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా నెక్స్ బ్రాడ్ ఇవ్వాలి, షోల్డర్ డ్రాప్ అవ్వకూడదు, అలాగే ఎక్కడ వ్రింకిల్స్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేయడమే టాస్క్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ back open blouse, అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఇంచుమించుగా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉండాలి. అంటే క్రింది వైపున ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే క్లాత్ ఉండాలి, అలా డిజైన్ చేయాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ ఆల్రెడీ నేను తమ్నైల్లో ఇచ్చాను చూసారా, అలా థ్రెడ్స్ రావాలి. అందువల్ల నేను ఇక్కడ నెక్ని అయితే డిజైన్ చేయట్లేదు. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు నెక్ని డిజైన్ చేస్తాను. బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్ ఉండాలి, అలాగే క్రింది వైపున క్లాత్ మాత్రం టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ మాత్రమే ఉండాలి, ఎక్కువ క్లాత్ ఉండకూడదు అనమాట. అందువల్ల ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను, కానీ నెక్ని కట్ చేయట్లేదు. ఎందువల్లంటే వెనక మనం జిగ్జాగ్ ప్యాటర్న్లో ఆల్రెడీ నేను తమ్నైల్లో యాడ్ చేశాను చూసారా, ఆ విధంగా రావాలి కాబట్టి నేను నెక్ని కట్ చేయట్లేదు. ఇలా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా బ్యాక్ ఓపెన్తో కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్లాట్గా రాకూడదు. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది నీట్గా రావాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అందువల్ల నేను పేపర్ని బేస్ చేసుకుని కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్ క్రింది వైపున ముప్పావు ఇంచుకి ఇలా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఖర్చు దగ్గర వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి ఖర్చు కావాలన్నమాట. అందువల్ల నేను చెస్ట్ దగ్గర అవసరం లేదు, చెస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే క్రింది వైపునే కదా మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం. కానీ నేను స్ట్రైట్గా అయితే తీసుకుంటాను, ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. అందువల్ల నేను ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. మామూలుగా మనం మిడిల్లో కదా క్లాత్ని కట్ చేసి, అంటే మనకు నడుము దగ్గర కదా, కానీ నేను చెస్ట్ దగ్గర కూడా వన్ ఇంచ్ తీసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు వచ్చినప్పుడు క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అందువల్ల బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకుంటాను. ఖర్చు దగ్గర కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. మీకు క్లాత్ వద్దు ఇంత వేస్ట్ అవుతుంది అనుకుంటే చెస్ట్ దగ్గర అవసరం లేదనమాట, ఓన్లీ నడుము దగ్గర మాత్రమే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. షోల్డర్ స్టిప్ను కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫిట్టింగ్ నీట్గా రావాలి. అలాగే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు రాకూడదు అని అంటే ఖచ్చితంగా ఈ మెథడ్లో అయితే బ్లౌజ్ని కట్ చేయాలి. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అంటే మనం ఎంత కష్టపడితే బ్లౌజ్ అంత నీట్గా వస్తుందన్నమాట.
ఒకేసారి క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేయొచ్చు, కానీ ఫిట్టింగ్ నీట్గా రావాలి. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ టైట్గా పట్టినట్టు రాకూడదు అని అంటే ఇలా శ్రమ పడాల్సిందే, తప్పదనమాట. డిజైనర్ బ్లౌజెస్కి మనం ఈ మాత్రం వర్కౌట్ చేయందే ఫిట్టింగ్ నీట్గా రాదు. అసలు కొంచెం కాస్ట్లీ బ్లౌజెస్ మామూలుగా టైలర్స్కి ఇవ్వరు, మీరు గమనించారో లేదో, బొటిక్స్లో మాత్రమే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా డిజైన్ చేసి బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా డిజైన్ చేస్తారు కాబట్టే మనకి కాస్ట్లీ బ్లౌజెస్ ఎవ్వరు టైలర్స్కి ఇవ్వరు అనమాట. ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్ కోసం పై వైపు నుంచి టెన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓపెన్స్ దగ్గర అంటే ఫ్రంట్ సైడ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్ బస్ట్ పాయింట్ వస్తుంది. అలాగే క్రింది వైపును కూడా ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ విడ్త్ కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అంటే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. పై వైపుకి కూడా ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా షేప్ రావాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ కర్వ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ క్రింది వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసి కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎంత కావాలో ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ రౌండ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేపే కాబట్టి రౌండ్ షేప్నైనా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి లోతును కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికి ఉంటుంది కదా, ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి అక్కడ మాత్రమే క్లాత్ కావాలి. సైడ్స్ ఎగ్జాక్ట్గా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. లేదంటే సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే క్రిందికి వస్తుంది, అందువల్ల ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా పేపర్ని కట్ చేసుకొని ఈ పేపర్లో బస్ట్ పాయింట్ని చూసారా, ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ బస్ట్ పాయింట్ని బేస్ చేసుకొని మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా ఫిక్స్ అయ్యేలా మనం స్టిచ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఈ పేపర్ని బేస్ చేసుకొని మనం క్లాత్ని కట్ చేసేటప్పుడు క్లాత్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది టూ సైడ్స్ ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఆ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే డిజైనర్ బ్లౌజెస్ ఇలా డిఫరెంట్గా ఉండే బ్లౌజెస్ని మామూలుగా షాప్స్లో మాస్టర్స్కి కానీ లేదా బొటిక్స్లో ఇచ్చి స్టిచ్ చేయించుకుంటారు. కాబట్టి ఇంత ఫినిషింగ్ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా వర్కౌట్ చేయకపోతే ఫిట్టింగ్ నీట్గా రాదనమాట. కాబట్టి మనం షాప్స్లో మాస్టర్ స్టైల్లో అలాగే బొటిక్స్లో వాడే ఈ టిప్స్తో ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈక్వల్గా మనం కూడా ఫినిషింగ్ ఇవ్వగలం అనమాట. చూసారా, ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా ఈ పేపర్ని బేస్ చేసుకోవాలి.
ఈ ఫ్రంట్ పార్ట్ టక్స్ పాయింట్ చూసారా, అక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఆ ఫ్రంట్ పార్ట్లో యాడ్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ టైట్గా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ ఈ బస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్, అదే మనం డైరెక్ట్గా కట్ చేయకుండా స్టిచ్ చేసాము అంటే ఈ ఖర్చు అనేది రాదనమాట, ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ సైడు ఈ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారు కదా, అంటే నెక్ దగ్గర ఈ ఫ్రంట్ పార్ట్ ఈ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ పేపర్ని మాత్రం ఫోల్డింగ్ సైడు ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను నెక్ని కట్ చేయట్లేదు. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సెకండ్ క్లాత్కి మాత్రం ఫోల్డింగ్ సైడ్ ఏం అవసరం లేదనమాట. అంటే టూ సైడ్స్ మనం యాడ్ చేస్తాం కాబట్టి ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే బస్ట్ పాయింట్ను కూడా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ వేసేటప్పుడు ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేసుకుంటారు. నేనైతే ఈ బ్లౌజ్కి కప్స్ని ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. సెకండ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు కూడా ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ కూడా ఎక్కడ ఫోల్డింగ్ అవసరం లేదనమాట. టూ సైడ్స్ ఓపెన్ ఉండేలా ఇలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇవ్వాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మార్కింగ్ చేసి కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నీట్గా అర్థం అవడం కోసం నేను చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. మన ఫ్రెండ్స్ రెగ్యులర్గా కామెంట్ చేస్తున్నారు థర్టీ టూ కానీ థర్టీ ఫోర్ అంటే small size blouses cutting stitching upload చేయమని. అందుకోసమే వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి ఈ వీడియో చూస్తూ చాలా ఈజీగా ఈ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఇప్పుడైతే ఫస్ట్ కటింగ్ అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సిక్స్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను అనమాట. అంటే నేను ఇక్కడ కూడా నెక్ని కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ నెక్ డీప్ని మాత్రం మార్క్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి లైనింగ్ వద్దన్నారు, ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రమే చాలన్నారు. అందువల్ల ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఒరిజినల్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను. క్రింది వైపున కొంచెం ఒక జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా లేస్ టైప్లో ఉంది, గమనించారా ఫ్రెండ్స్? అందువల్ల ఇక్కడ ఖర్చు అనేది అవసరం లేదనమాట. ఎగ్జాక్ట్ అంటే లోపల లైనింగ్ లేదు కాబట్టి ఎగ్జాక్ట్ లెంత్ అనమాట. అంటే క్రింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. చూసారా, ఇలా క్రింది వైపున కొంచెం కట్ వర్క్ లేదా కర్వ్స్ డిజైన్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఇలా పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ టోటల్గా పదకొండు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ సరిపోతుంది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ మార్కింగ్స్ అంత నీట్గా కనిపిస్తున్నాయో లేదో ఫ్రెండ్స్, ఒరిజినల్ క్లాత్ కాబట్టి ఎగ్జాక్ట్గా త్రీ ఇంచెస్కి హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది Small size blouse కాబట్టి. ఈ మార్కింగ్ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది అనమాట. Hand loose four point seven five inches అంటే నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం one and half inch extra అనమాట. Small size blouse కాబట్టి ఇక్కడ టక్స్ పాయింట్ని ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షోల్డర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా కర్వ్ షేప్లో హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరికి టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. ఈ టూ మార్కింగ్స్ని కర్వ్డ్ స్కేల్తో ఇలా నీట్గా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఈ లెగ్ కర్వ్డ్ స్కేల్తో ఈ విధంగా మనం క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. అంటే చంక క్రింది వైపున ఇక్కడ నేను పిక్ యాడ్ చేశాను చూసారా, ఆ విధంగా వస్తుంది, ఎక్కడ లూజ్ అనేది రాదనమాట. ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా, మరీ ఎక్కువ క్రాస్ తీయకూడదు, టైట్ అయిపోతుంది. కొంచెం క్రాస్తో ఈ విధంగా మనం హ్యాండ్ని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. మామూలుగా హ్యాండ్ డౌన్ని అంటే హ్యాండ్ టక్స్ పాయింట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ కంటే పావు ఇంచు మాత్రమే తగ్గిస్తాను, కానీ ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హాఫ్ ఇంచ్ తగ్గించాను అనమాట. ఇలా కరెక్ట్గా మనం హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఇలా టక్స్ పాయింట్ని మార్క్ చేసుకున్నాము అంటే హ్యాండ్ దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఈ క్లయింట్ చాలా సన్నగా ఉంటారు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తగ్గించాను. కొంచెం బొద్దుగా ఉన్నారనుకోండి పావు ఇంచు తగ్గిస్తే సరిపోతుంది అనమాట. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని కట్ చేయలేదు కదా, ఒరిజినల్ క్లాతే కదా అని లోతుని మార్క్ చేయలేదు అంటే ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ దగ్గర తప్పకుండా వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా లోతుని ఒక హాఫ్ ఇంచ్కి డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కాబట్టి మీకు నీట్గా డ్రాయింగ్ కనిపిస్తుందో లేదో ఫ్రెండ్స్, ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా లోతుని కరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి లోతు అనేది. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ backopenblouse కాబట్టి ఫ్రంట్ క్లాత్ని మాత్రం ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్లో క్లాత్ మనకి ఎక్కడైతే సఫిషియెంట్గా సరిపోతుందో ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలన్నమాట. backopenblouse కదా, అందువల్ల ఈ ఫ్రంట్ క్లాత్ని మాత్రం ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఈ క్లాత్కి డిజైన్ అనేది అంతా ఒకేగా ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. ఇలా ప్లేస్ చేసుకుంటేనే నాకు క్లాత్ సఫిషియెంట్గా సరిపోతుంది. అందువల్ల ఎగ్జాక్ట్గా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. backopenblouse కదా, అందువల్ల టూ సైడ్స్ ఓపెన్ వచ్చినా పర్వాలేదన్నమాట. ఈ విధంగా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ perfect fitting రావాలి, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర కప్స్ are ప్యాడ్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్యాక్ పార్ట్లో జిగ్జాగ్ ప్యాటర్న్ డిజైన్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.